కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు ఒకవైపు ఇట్లా సాగుతూ ఉండగా, అంటే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మేము పాగా వేయాలి అని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉండగా, ఇంకొక పరిణామం ఏంటంటే తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మళ్ళీ యాక్టివిటీ మొదలు పెట్టబోతోందా, యాక్టివైజ్ కాబోతోందా? చంద్రబాబు నాయుడు గారు మనం వచ్చినప్పుడు కొంత హడావుడి జరిగింది. ఆయన పార్టీ ఆఫీసులో కూడా మాట్లాడుతూ మళ్ళీ తెలంగాణలో కూడా మేము అందుకుంటాం, తెలంగాణలో కూడా పార్టీని బలోపేతం చేస్తాం అనే మాట అన్నాడు ఆయన. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇదే మాటని గతంలో చాలాసార్లు అన్నాడు. ఆయన ఆరు నెలలకో సంవత్సరానికో ఒకసారి హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వచ్చి మళ్ళీ తెలంగాణలో పార్టీని బలోపేతం చేస్తాం, తెలుగుదేశం పార్టీ ఇక్కడే ఆవిర్భవించింది, రామారావు గారు ఇక్కడే పార్టీని పెట్టారు, తెలంగాణ కోసం తెలుగుదేశం పార్టీ ఎంతో చేసింది, ఇట్లాంటివి మాట్లాడుతూ వస్తున్నారు. కానీ ఎప్పటికప్పుడు మాట్లాడడం వెళ్ళిపోవడమే కానీ దానికి సంబంధించి ఎటువంటి ఫాలో అప్ యాక్షన్ జరగల. చాలామంది అభిప్రాయం, నా అభిప్రాయం కూడా ఏంటంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీని నిర్వీర్యం చేయడంలో ప్రధాన పాత్ర చంద్రబాబు నాయుడు గారిది. రెండు వేల పద్నాలుగులో అంత మంచి ఊపులో ఉన్న పార్టీ, అంత వ్యతిరేక వాతావరణంలో కూడా అసెంబ్లీలో పదిహేను సీట్లు తెచ్చుకున్నటువంటి పార్టీని ఆయన ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితం చేసి తెలంగాణ మీద ఎటువంటి శ్రద్ధ పెట్టకుండా, తెలంగాణకి సరైన నాయకత్వాన్ని ఇవ్వడానికి ఏమాత్రం ఆసక్తి చూపకుండా ఆ పార్టీని తెలంగాణలో నిర్వీర్యం చేశారు అనే మాట వాస్తవం. ఆ తర్వాత తెలంగాణ తెలుగుదేశం పార్టీకి ఆయన అపాయింట్ చేసినటువంటి అధ్యక్షులు అందరూ కూడా ఇన్ఎఫెక్టివ్, బలమైన నాయకులను పెట్టలేదు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి విడిపోయాడో అప్పటి నుంచి కూడా చాలా వీక్ అయిపోయింది ఆ పార్టీ. నిజానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అయితే ఉద్దేశపూర్వకంగానే వీక్ చేశారా, వీకెన్ చేశారా ఆ పార్టీని తెలంగాణలో అనే అభిప్రాయం ఉంది చాలామందికి. ఆ తర్వాత కూడా ఎప్పటికప్పుడు మాటలు చెప్పడమే కానీ గ్రౌండ్ లెవెల్లో ఎటువంటి కఠినమైన నిర్ణయాలు, పార్టీని బలోపేతం చేసేటువంటి నిర్ణయాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి. కారణాలు ఏమిటి అనేది ఎవరికి తెలియదు. ఆ తర్వాత చాలా ఫ్లిప్ ఫ్లాప్స్ కూడా ఉన్నాయి. ఏమిటి, కొంతకాలం పాటు కాంగ్రెస్తో కలిసి పోటీ చేయడం, ఆ తర్వాత ఏదో బీజేపీతో కలిసి పోటీ చేస్తామనడం, ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయితే అసలు పోటీ చేయలేదనుకోండి. నిజానికి ఆయన తీసుకున్నటువంటి అనేక నిజానికి తెలంగాణకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అనేక అనేక నిర్ణయాల్లో మొన్న ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో పోటీ చేయకపోవడం అనేది బహుశా ఒక ఉత్తమమైన నిర్ణయం. ఆ కారణం చేతనే ఏపీ మీద ఫోకస్ చేయడానికి అవకాశం దొరికింది, ఏపీలో గెలవడానికి కూడా మరి అవకాశం వచ్చింది. మరి ఇప్పటికైనా తెలంగాణలో ఏమైనా చేస్తారా అంటే ఆ రకమైన సూచనలు ఏమీ కనిపించటం వల్ల. ఎందుకంటే తెలంగాణలో ఆల్రెడీ పొలిటికల్ స్పేస్ చాలా క్రౌడెడ్.
అక్కడ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలు ఉన్నాయి. ప్రస్తుతానికి బీఆర్ఎస్ చాలా వీక్గా ఉందనుకోండి, అయినా కూడా ఆల్రెడీ రెండు పార్టీలు బలంగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ తన యొక్క రూట్స్ను కోల్పోయింది. అప్పటికీ ఇప్పటికీ తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో కొంత బలం ఉంది. ప్రధానంగా బీసీ వర్గాలు ఆ పార్టీ వైపు చూస్తున్నాయని చెప్పి చెప్తారు. కానీ చూసి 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 విసిగి వేసారిపోయారు ఆ బీసీ వర్గాలు తెలుగుదేశం పార్టీ వైపు. చాలా కాలం పాటు చాలా విధేయంగా ఉన్నారు ఆ పార్టీకి. కానీ ఆ పార్టీనే వాళ్ళని అనాథలుగా వదిలేసింది నిజం చెప్పాలి అంటే. సో ఇప్పటిదాకా కళ్ళు కాయలు చేసుకొని తెలుగుదేశం పార్టీ కోసమే ఇంకా వెయిట్ చేస్తున్నారు అని చెప్పి అనుకోవడం తెలివి తక్కువతనం. ఆల్రెడీ వాళ్ళు రకరకాల పార్టీలోకి వెళ్ళిపోయారు స్థానికంగా ఉండేటువంటి పరిస్థితులను బట్టి. అందువల్ల పొలిటికల్ స్పేస్ లేదు అనేది ఒక పాయింట్. రెండవది, ఏ విధంగా వెళ్తారు వీళ్ళు? బీజేపీ తోటి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకు అలయన్స్ ఉన్నది. మరి తెలంగాణలోకి వస్తే బీజేపీతో అలయన్స్లో వెళ్తారా? అలయన్స్ లేకుండా వెళితే మళ్ళీ సమస్యలు వస్తాయి. కాబట్టి ఒంటరిగా వెళ్ళేటువంటి అవకాశాలు లేవు. బీజేపీతో కలిసి వెళితే తెలంగాణలో పరిస్థితులకి అది అంత అనుకూలం కాదు. అది గతంలో కూడా ప్రూవ్ అయింది. బీజేపీ తెలుగుదేశం కాంబినేషన్ తెలంగాణలో సంహవ్ అది క్లిక్ అయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువ మీరు చూస్తే హిస్టారికల్గా, ఎస్పెషల్లీ రెండు వేల పద్నాలుగు తర్వాత. ఈ నేపథ్యంలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఏదో గొప్ప అవకాశాలు ఉన్నాయి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏదో చేయబోతున్నారు అని చెప్పి అనుకోవడానికి పెద్దగా అవకాశం ఉన్నట్టుగా నాకైతే కనిపించడం వల్ల. అయితే ఇదే టైంలో ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశాలు మరొక రెండు ఉన్నాయి. ఒకటి, విజయశాంతి గారు నిన్న ఒక ట్వీట్ చేశారు. ఏమనంటారు? ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల సమస్యల పరిష్కారానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కు వచ్చారని చెప్పి అందరూ భావించారు. కానీ తెలుగు రాష్ట్రాల ప్రజ ప్రజల ప్రయోజనాల కంటే తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలే చంద్రబాబు గారి రహస్య ఎజెండాగా ఉన్నాయేమో అన్న అనుమానం కలుగుతోంది. ఎందుకంటే తెలంగాణలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ విస్తరిస్తుందని చంద్రబాబు గారు చేసిన ప్రకటనే ఇందుకు ఉదాహరణ. ఇది కొంచెం విచిత్రంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎందుకు తెలంగాణలో రాకూడదు? ఏ పార్టీ అయినా తెలంగాణలోకి రావచ్చు, బీఎస్పీ రావచ్చు కదా, తెలుగుదేశం మాత్రం రావడానికి వీలు లేదా? తెలంగాణలో తెలుగుదేశం బలపడుతుందని చంద్రబాబు గారు అనడం పలు అనుమానాలకు తావిస్తోంది. అదేంటి అసలు? What kind of statement is it? Vijayashanti గారు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో బలపడుతుంది అని చెప్పి ఆ పార్టీ నాయకుడు చెప్పుకుంటాడు, అందులో ఏమున్నది? అది అను పలు అనుమానాలకు తావిస్తోందట. తెలంగాణలో తెలుగుదేశం ఎప్పటికీ బలపడదు, కానీ తెలుగుదేశం పార్టీ తన కూటమి భాగస్వామి అయిన బీజేపీతో కలిసి తెలంగాణలో బలపడనీకి, అంటే తెలంగాణ యాస భాష వాడుతున్నామని అనిపించుకోవడానికి మధ్య మధ్యలో ఇట్లాంటివి రాస్తారు. తెలంగాణలో బలపడనీకి కుట్ర చేయ ప్రయత్నిస్తే అదేంటి, ఒక పొలిటికల్ పార్టీ వచ్చి మనం ఇక్కడ విస్తరిద్దామని చెప్పి అనుకుంటే, పోటీ చేద్దాం అనుకుంటే, ప్రజల అభిమానాన్ని పొందుదాం అనుకుంటే అది కుట్ర చేయటం ఎట్లా అవుతుంది? విజయశాంతి గారికి బీఆర్ఎస్ డిఎన్ఏ బాగా ఎక్కువైనట్లు ఉంది. ఏ పార్టీ అయినా భారతదేశంలో, తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఏ రాష్ట్రంలోకైనా వెళ్ళి అక్కడ పార్టీ పెట్టుకోవడానికి, విస్తరించుకోవడానికి, బలపడ్డానికి రాజ్యాంగం హక్కు కల్పిస్తుంది. ఈ విషయాన్ని ఎంపీగా పనిచేసినటువంటి విజయశాంతి గారు లాంటి వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. అది దురదృష్టం. కాబట్టి తెలంగాణలో తెలుగుదేశం బలపడాలి అని ప్రయత్నించడం అనేది కుట్రలు చేయడం అని చెప్పి ఆవిడ క్యారెక్టరైజ్ చేయడం ఏదైతే ఉందో అంతకంటే హాస్యాస్పదం, అంతకంటే కాన్స్టిట్యూషనల్ ఇగ్నోరెన్స్ మరొకటి లేదు. కుట్రలు చేయ ప్రయత్నిస్తే టీడీపీతో పాటు బీజేపీ కూడా ఇక్కడ మునిగి గలంతయ్యే అవకాశాలు ఉద్యమ తెలంగాణలో తప్పక ఏర్పడి తీరతాయి. ఇదొక భాష, ఉద్యమ తెలంగాణ అంటే ఏమిటో తెలియదు. అసలు కాంగ్రెస్ పార్టీకి ఉద్యమానికి సంబంధం లేదని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు. ఈమెమో వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరింది ఏడు నెలల క్రితం. గమ్మత్ ఏమిటంటే ఆవిడ బీఆర్ఎస్ నుంచి లేక టీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా కాలం పాటు బీజేపీలో ఉంది. ఇప్పుడు బీజేపీతో కనుక కలిసి పో ఇక్కడ పోటీ చేస్తే టీడీపీ బీజేపీ గల్లంతవుతాయి, ఉద్యమ తెలంగాణలో వాళ్ళని యాక్సెప్ట్ చేయరు అంటుంది ఆవిడ. మరి బీజేపీని యాక్సెప్ట్ చేయకపోతే ఉద్యమ తెలంగాణలో ఈవిడ ఎందుకు అన్ని సంవత్సరాల పాటు అందులో ఉన్నారో తెలియదు. ఆవిడ ఏడు నెలల కిందటే కాంగ్రెస్ పార్టీలో చేరింది. అప్పటి వరకు ఆవిడ బీజేపీలోనే ఉన్నది. మరి మర్చిపోయిందేమో ఆవిడ. ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి చాలా చాలా తక్కువ స్పేస్ ఉంది ఇప్పట్లో. రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు చేసినటువంటి అనేక అనేక తెలుగు తక్కువ నిర్ణయాల వల్ల తెలంగాణలో ఆ పార్టీ బాగా బలహీనమైంది. అయినా కూడా ఇంత ఉలికి పడతారు ఎందుకు తెలుగుదేశం అనగానే, ఎందుకంత భయం? బహుశా ఈ కారణం చేతనే తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఏదో నమ్మకం ఉంది, తెలంగాణలో మళ్ళీ మనం జెండా ఎగరేయగలమని. ఎందుకంటే బీఆర్ఎస్ కానివ్వండి, ఇటువంటి నాయకులు కానివ్వండి, విజయశాంతి లాంటి వాళ్ళు కానివ్వండి, ఎందుకంత ఉలిక్కి పడతారు ఒక మాట అనగానే, తెలుగుదేశం అనగానే తెలంగాణలో? వీళ్ళే కాదు, బీఆర్ఎస్ కూడా అంతే. బీఆర్ఎస్కి యాక్చువల్గా ఇప్పుడు తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పార్టీ ఇక్కడ ఏమీ బలంగా లేదు, వాళ్ళ ప్రత్యర్థి పార్టీగా పరిగణించడానికి తగినంత బలం లేదు నిజానికి తెలుగుదేశం పార్టీకి. వాళ్ళ యొక్క ప్రత్యర్థులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ, బీజేపీ. అయినా కూడా బీజేపీ కంటే ఎక్కువగా తెలుగుదేశం పార్టీని కేసీఆర్, బీఆర్ఎస్ టార్గెట్ చేస్తారు. వాళ్ళ సోషల్ మీడియా అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అదే పనిలో ఉంటారు. ఇందువల్ల ఏంటి దాని వెనక కారణం? చారిత్రకంగా తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో బాగా బలం ఉందనేది వాస్తవం. అయితే ఇన్ని సంవత్సరాల కాలంలో అది చాలా ఇరోడ్ అయిపోయింది, అది కనిపిస్తూనే ఉంది. అయినా కూడా తెలుగుదేశం పార్టీ వస్తుందేమో, తెలంగాణలో మళ్ళీ యాక్టివిటీ స్టార్ట్ చేస్తుందేమో అనేటువంటి భయం అంత తీవ్రంగా ఎందుకుంది, అంత ఉలిక్కి పడతారు ఎందుకు అనేది ఒక అర్థం కాని విషయం యాక్చువల్గా. బహుశా అందుకనే తెలుగుదేశం పార్టీ కానివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అప్పుడప్పుడు ఆరు నెలలకి సంవత్సరాలకు ఒకసారి వచ్చి హైదరాబాద్లో మేము మళ్ళీ వస్తాము, మళ్ళీ పార్టీని ఉత్తేజితం చేస్తాము తెలంగాణలో అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. బహుశా వీళ్ళ మాటలను చూసి తెలుగుదేశం పార్టీ కూడా ఆ ధైర్యం వస్తున్నట్టుగా ఉంది, తెలంగాణలో మళ్ళీ మేము జెండా ఎగరేయగలమని. వాళ్ళు ఎగరేయగలరో లేదో తెలియదు, కానీ ఇది అయితే వాస్తవం. బీఆర్ఎస్కి ఇప్పటికీ తెలుగుదేశం అంటే భయం, ఇంకా చాలామంది కూడా భయం ఉన్నది అని చెప్పి తాజాగా విజయశాంతి గారి ట్వీటు స్టేట్మెంటు చూస్తే మనకు అర్థమవుతుంది.